Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 26వ డివిజన్లో పర్యటించారు. తనదైన శైలిలో పేదలతో ఆయన అక్కడి సమస్యల గురించి మాట్లాడారు. తాను చెప్పినట్లుగా కాలువ పనులు చేయిస్తున్నానని, ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి అంటూ ఎమ్మెల్యే మహిళలను అడుగుతూ వారితో కలివిడిగా కలిసిపోవడం కోటంరెడ్డికే తగును.
గెలిచి 3 నెలలు కాల.
గెలిచిందంట. 3 నెలలు మాకు 3 విధాలు సార్.
నరసింహన్న. విషయం ఏంటంటే ఆ పక్క రోడ్డు, కాలువ రెండు శాంక్షన్ చేయించు. లేదా జిమ్ ఆ ఎళ్ళకి జిమ్ముకి మధ్యలో అంత ఎత్తున గోడ కట్టిస్తారు, అంటే భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా. తర్వాత ఈ కాలువ ముందు స్టార్ట్ చేస్తారు. కాలువ కట్టిన దాకా రోడ్డు వేసేదానికి, కాలువ వేసిన తర్వాత రోడ్డు వేస్తారు. ఇవన్నీ కూడా 4 నెలలు, 20 తారీఖు స్టార్ట్ అవుతాయి. 4 నెలల నుంచి 5 నెలలు పూర్తవుతాయి.
చాలా బాధపడుతున్నారు సార్ వాళ్ళు.
చెప్పేసుకోవాలి. అందుకని మనం ఇప్పుడేం ఎలక్షన్ లేవు కదా, ఇప్పుడేం ఎలక్షన్లు ఉన్నాయా?
ముందు కాలువలు వేసేసేయండి, తర్వాత
ఓట్ల కోసం రాలే కదా, ఏదో చేయాలి నాకు వచ్చింది అంతే కదా, అంతే కదా.
చేయాలని వచ్చాం సార్. అవును సార్.
ఇంకేదైనా ఉంటే చెప్పు, నువ్వు తిట్టవాక, ఏదైనా ఉంటే చెప్పు, చెప్పు, ఏదైనా ఉంటే ఇంకేదైనా ఉంటే చెప్పాడా?
ఇంకేం లేదు, నాకు కార్డు లేదు సార్. కార్డు లేదు సార్ నాకు 5 సంవత్సరాల నుంచి.
ఒక్క నిమిషం మాట్లాడదాం. ఇంకేదైనా ఉంటే చెప్పు. కాదు కాదు, ఇక్కడ ఏంటంటే టిఫిన్ అనేది పెట్టుకోండి, అందరూ ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ సమస్యలు లేకుంటే వాళ్ళ కోరికలు, వాళ్ళ తిట్లు, వాళ్ళ పొగడ్తలు నీకు తెలుస్తూ ఉంటాయి.
సార్ మాకు చెత్త వేసుకునే దానికి కూడా లేదు సార్.
అమ్మా
వెనకాల చెత్త వేసుకునే దానికి ఏమన్నా పెట్టించండి సార్. ఇళ్ళల్లో వాసన సార్, అంతా వెనకాలేసిపోతున్నారు, ఇళ్ళల్లోకి వాసన వస్తున్నారు.
అమ్మా అమ్మా,
చెత్తకి ఏమన్నా అక్కడ ఏర్పాటు చేయండి సార్.
వాళ్ళు చెత్త ఎత్తేస్తారు కదమ్మా.
గుడికాడ
యారు సార్ వారు ఇస్తారా?
సార్ ఎత్తుకోపోతారు, ఎత్తుకోపోయినప్పుడు తీసుకొచ్చి వెనక పోస్తారు సార్, ఎత్తుకెళ్తారు సార్.
ఒక్కరు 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 మాట్లాడు.
వారానికి 10 రోజులకు వస్తారు, లేకపోతే వెనకాల చెత్త వెనకాల పోసేస్తారు. ఆఫీసులో వాళ్ళందరూ బండ్లకి వెళ్ళా ఉంటారు కదా, ఉదయాన్నే తీసుకొచ్చి అక్కడ వేసేస్తారు.
ఇప్పుడు పని చేస్తానమ్మా, ఆడ మళ్ళీ చెత్తకు పెట్టించాలంటే ప్రతి ఇంట్లో నా ఇంటి మీద పెట్టకూడదు, నా ఇంటి మీద పెట్టకూడదు అంటారు. అందుకే ఏం చేస్తానంటే వాళ్ళు చెత్త అక్కడ ఉండకుండా ఇప్పుడు చెప్పు వచ్చా.